గత కొంతకాలంగా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో క్రైస్తవులను ఒక విషయం మీద విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అదేంటంటే, యేసు ప్రభువే స్వస్థతలన్నీ చేసేస్తే, యేసు ప్రభువే రోగాలన్నీ బాగు చేసేస్తే ఇక ఈ హాస్పిటల్స్ ఎందుకు, ఈ మెడిసిన్స్ ఎందుకు, ఈ డాక్టర్లు ఎందుకు అని యేసు ప్రభు పేరట స్వస్థతలు చేస్తున్న పాస్టర్లను, స్వస్థతలు పొందుకుని సాక్ష్యాలు చెప్తున్న క్రైస్తవ విశ్వాసులను కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడ రెండు విషయాల గురించి స్పష్టంగా మాట్లాడుకోవాలి. ఒకటి వైద్యం గురించి, రెండోది వైద్యం లేకుండా జరుగుతున్న స్వస్థతల గురించి. మొట్టమొదట వైద్యం అనేది ఎలా వచ్చిందో మాట్లాడుకుంటే, దేవుడు మనిషికి శరీరాన్ని ఇచ్చాడు, ప్రాణమిచ్చాడు, ఆత్మనిచ్చాడు. వీటితో పాటు జ్ఞానం కూడా ఇచ్చాడు. దేవుడిచ్చిన జ్ఞానంతో మనిషి ఇప్పటికే చాలా విషయాలు కనుగొన్నాడు. బల్బు కనిపెట్టిన Thomas Alva Edison, printing press కనిపెట్టిన జాన్ గూటన్బర్గ్, కంప్యూటర్ కనిపెట్టిన చార్లెస్ బాబేజ్, విమానం కనిపెట్టిన రైట్ బ్రదర్స్, మొట్టమొదటి సెల్ ఫోన్ కనిపెట్టిన మార్టిన్ కూపర్, మొట్టమొదటి ఇన్సులిన్ కనిపెట్టిన ఫ్రెడ్రిక్ బ్యాంటింగ్, అలాగే చార్లెస్ the best. వీళ్ళందరూ మా జ్ఞానంతోనే ఇవన్నీ కనుగొన్నామని చెప్పలేదు. దేవుడిచ్చిన జ్ఞానంతో, యేసు ప్రభు ఇచ్చిన జ్ఞానంతో వీటన్నిటిని కనుగొన్నామని సాక్ష్యం ఇచ్చారు. అలాగే దేవుడిచ్చిన జ్ఞానంతోనే మనిషి వైద్యాన్ని కనుగొన్నాడు. దేవుడిచ్చిన జ్ఞానంతో దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిని ఉపయోగించుకుని, దేవుడు సృష్టించిన ఈ సృష్టిని ఉపయోగించుకుని మనిషి వైద్యాన్ని కనుగొన్నాడు, వైద్యాన్ని తయారు చేస్తున్నాడు. ఉదాహరణకి ఒక ట్యాబ్లెట్ తయారు చేయాలనుకుంటే దానికి ముడి సరుకు కావాలి. ఆ ముడి సరుకు ఎక్కడి నుండి తీసుకుంటారు? అయితే భూమిలో నుండి తీసుకుంటారు, లేదా మొక్కల్లో నుండో చెట్లలో నుండో తీసుకుంటారు, లేదా జంతువుల్లో నుండి తీసుకుంటారు. అంటే దేవుడిచ్చిన జ్ఞానంతో మనిషి దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిని, ఈ సృష్టిని ఉపయోగించుకునే వైద్యాన్ని తయారు చేస్తున్నాడు. అంటే వైద్యం అనేది దేవునికి అతీతమైనది కాదు. వైద్యాన్ని తయారు చేయడంలో దేవుని యొక్క ప్రమేయం ఉంది. అసలు మనిషికి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ప్రశ్నిస్తే, దేవుడిచ్చిన జ్ఞానంతోనే మనిషి వీటన్నిటిని తయారు చేస్తున్నాడు. ఎందుకంటే మనిషిని సృష్టించింది దేవుడే అని ప్రతి మతము చెప్తుంది. కాబట్టి దేవుడిచ్చిన జ్ఞానంతో మనిషి వైద్యాన్ని కనుగొన్నాడు. ఆ వైద్యం ద్వారా అనేక రోగాలు నయమవుతున్నాయి, అనేక మంది స్వస్థతలు పొందుకుంటున్నారు. ఇక రెండో విషయం గురించి మాట్లాడుకుంటే, వైద్యంతో సంబంధం లేకుండా జరుగుతున్న స్వస్థతలు. క్రైస్తవ్యంలో వైద్యంతో సంబంధం లేకుండా జరుగుతున్న ఈ స్వస్థతలు, అద్భుతాలు అనేవి నిజం కాదు, అబద్ధమని కొంతమంది వాదిస్తున్నారు, ట్రోలింగ్ కూడా చేస్తున్నారు. ఈ ట్రోలింగ్ చేసే వారికి తెలియని విషయం ఏంటంటే, భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభు ద్వారా స్వస్థతలు పొందుకొని ఇప్పటికే కొన్ని కోట్ల మంది ఇతర మతాల నుండి క్రైస్తవ్యంలోకి వచ్చారు. యేసు ప్రభు ద్వారా రోగాలు బాగు చేసుకుని కొన్ని కోట్ల మంది ఇతర మతాల నుండి క్రిస్టియానిటీలోకి వచ్చారు. ఒకవేళ ఈ ట్రోలింగ్ చేస్తున్న వారు చెప్తున్నట్లు ఈ స్వస్థతలు అద్భుతాలనేది అబద్ధమైతే భారతదేశంలో క్రైస్తవ్యం అనేది ఎప్పుడో ఖాళీ అయిపోయి ఉండేది. ఎందుకంటే భారతదేశంలో అందరూ వాక్యం విని దేవునిలోకి వచ్చిన వారు కాదు, అందరూ సువార్త విని క్రిస్టియానిటీలోకి వచ్చిన వారు కాదు, మత ప్రచారం చేసేస్తే వచ్చిన వాళ్ళు అంతకన్నా కాదు. భారతదేశంలో హిందూ మతం నుండి కావచ్చు, ఇస్లాం నుండి కావచ్చు, సిక్కు మతం నుండి కావచ్చు, ఇంకా రకరకాల మతాల నుండి యేసు ప్రభు ద్వారా జరిగే స్వస్థతల కోసమే కొన్ని కోట్ల మంది క్రిస్టియానిటీలోకి వచ్చారు. ఒకవేళ ఇది అబద్ధమైతే క్రిస్టియానిటీని విడిచిపెట్టి వారి వారి మతాల్లోకి ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేవారు. కానీ ఇక్కడ జరుగుతున్న వాస్తవం ఏంటంటే, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం ద్వారా అనేకులు స్వస్థతలు పొందుకుంటున్నారు, వ్యాధుల నుంచి విడుదల పొందుతున్నారు, దేవుని కోసం దేవుని గురించి బహిరంగంగా సాక్ష్యం ఇస్తున్నారు. మనిషిని సృష్టించడం తెలిసిన దేవుడికి రోగాలు వస్తే బాగు చేయడం కూడా తెలుసు. ఒక మనిషి రోగంతో బాధపడుతున్నప్పుడు, వ్యాధితో నలిగిపోతున్నప్పుడు ఆ వ్యక్తికి కావాల్సింది ట్రోలింగ్ కాదు, స్వస్థత కావాలి, విడుదల కావాలి. ఎందుకంటే శారీరక స్వస్థత లేకుండా భౌతిక జీవితంలో ఒక మనిషి ఆనందించలేడు. శారీరక స్వస్థత లేకుండా ఆత్మలో ఒక మనిషి ఆనందించలేడు. శారీరక స్వస్థత లేకుండా ఆధ్యాత్మికంగా ఆనందించలేడు. కాబట్టి దేవునిలో ఉన్న శక్తిని బట్టి దేవుని మీద విశ్వాసం ఉంచడం ద్వారా అనేకులు స్వస్థత పొందుకుంటున్నారు. ఇది అబద్ధం కాదు, ఇది నిజం, ఇది వాస్తవం. అలాగే కొంతమంది పాస్టర్లు కూడా క్రైస్తవ్యంలో కొంతమంది దేవుని సేవకులుగా చెప్పుకుంటున్న వారు ఈ విషయం మీద సరైన అవగాహన లేకుండా వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. స్వస్థతలు అనేవి యేసు ప్రభు కాలంలోనే జరిగాయని, ప్రస్తుతం స్వస్థతలు అనేవి జరగట్లేదని వాక్యాన్ని వక్రీకరించి వారి సొంత జ్ఞానంతో మాట్లాడుతున్నారు. కొంతకాలం వచ్చి ఆగిపోవడానికి ఇవేమి గవర్నమెంట్ పథకాలు కాదు. ప్రభుత్వం మారితే పథకాలు ఆగిపోయినట్టు యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆయనతో పాటే స్వస్థతలు ఆగిపోయినాయి అని మాట్లాడుతున్నారు. యేసు ప్రభు కాలంలోనే స్వస్థతలు జరిగినాయి, ఇప్పుడు కూడా స్వస్థతలు జరుగుతున్నాయి.
దేవుని రాకడ వరకు కూడా స్వస్థతలు అనేవి జరుగుతూనే ఉంటాయి. దేవుడిచ్చినటువంటి జ్ఞానం ద్వారా మనిషి వైద్యాన్ని కనుగొన్నాడు. ఆ వైద్యం ద్వారా కొంతమంది స్వస్థత పొందుకుంటున్నారు. దేవునిలో శక్తి ఉంది. ఆ శక్తి మీద విశ్వాసం ఉంచడం ద్వారా అనేకులు వైద్యం లేకుండానే స్వస్థతలు పొందుకుంటున్నారు.